సరే, నమస్తే అండి, మీ పేరు?
పైడాడ శ్రీనివాసరావు అండి, నగర బీసీ ప్రధాన కార్యదర్శి, వైసీపీ.
సార్, ఇప్పుడు ఇక్కడ ఆ, విజయవాడ వెస్ట్ నుంచి ఫస్ట్ టైం షేక్ ఆసిఫ్ గారు నిలబడుతున్నారు. సో ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు ఇక్కడ?
తప్పనిసరి అండి. ఆయన కార్యక్రమం కార్పొరేటర్ స్థాయి నుండి, ఇన్ఛార్జి నుండి, state corporation chairman, finance chairman కానీ ఆయన చేసిన సేవలు ప్రజలకి, పశ్చిమ నియోజకవర్గం ప్రజలు బాగా తెలుసు. కరోనా కష్టకాలంలో కూడా ఆయన చేసిన సేవలు కానీ అన్నీ జనాలకి తెలుసు. ఈసారి పశ్చిమ నియోజకవర్గంలో ఎగరబోయేది వైసీపీ జెండానే.
కరోనా టైంలో ఆసిఫ్ గారు ఏమేం చేశారంటే ఏం చెప్తారండి మీరు?
కరోనా టైంలో ఈ యూపీ నార్త్ ఇండియన్స్ మొత్తం వాళ్ళకి ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళు స్వస్థలాలకు వెళ్ళేటట్లు తగిన ఏర్పాట్లు చేసే విధంగా అన్ని రకాలుగా ఆయన ట్రైన్లు ఏర్పాటు, రాయనపాడులో తీసుకెళ్ళి ఇక్కడి నుండి ఆయన సొంత డబ్బులతో కార్లు అవి పెట్టి ట్రావెలింగ్ ఏర్పాటు చేసి రాయనపాడులో ట్రైన్లు ఎక్కించడం ఆయన చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అనేక రంజాన్ తోఫాలని, కరోనా కష్టకాలంలో తోఫాలు, కూరగాయలు అన్ని రకాలుగా ఆయన సదుపాయాలు కలిగించారు ప్రజలకి.
ఇప్పుడు వ్యక్తిగతంగా ఆసిఫ్ గారి గురించి చెప్పమంటే మీరు ఏమని చెప్తారు?
ఆయన వ్యక్తిగతంగా చాలా మంచోడు. పంజాబ్ సెంటర్లో ఆయన గురించి ఎవరిని అడిగినా, ప్రతి ఇంటి అడిగినా ఆయన గురించి చెప్తారు. ఆ ఏరియాలో ఆయన చాలా సుపరిచితులు అయినా చాలా ఆయన చేసిన వర్క్, కార్పొరేటర్గా చేసిన వర్క్ డివిజన్లో అద్భుతం అయింది.